Munneru వరద ఉధృతికి లింగాల వంతెన కొట్టుకుపోయింది. వంతెనపై పలు చోట్ల భారీ గండ్లు ఏర్పడ్డాయి. వరద నీటిలో బ్రిడ్జ్ కొట్టుకుపోయిన పరిస్థితి నెలకొంది. వరద తాకిడికి భారీ గోతులు ఏర్పడ్డాయి. మరమ్మతులకు పనికి రాదని స్థానికులు అంటున్నారు. జగ్గయ్యపేట నుంచి తెలంగాణ రాష్ట్రం వైరాకు ప్రాంతానికి పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. ఇక దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వత్సవాయి మండలం పోలంపల్లి, లింగాల, చిట్యాల, ఆలూరుపాడు, వేమవరం, పెనుగంచిప్రోలు మండలం ముచ్చింతల, అనిగండ్లపాడు, గుమ్మడిదూరు, వెల్దుర్తిపాడు గ్రామాలలో రహదారి రోడ్లు పూర్తిగా వరద దాటికి ధ్వంసం అవడంతో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. సుమారు 20,000 ఎకరాలలో వరద దాటికి పంట పొలాల్లో ఇసుక మేట వేసింది. 3 రోజుల నుంచి గ్రామాలలో విద్యుత్ సౌకర్యం నిలిచిపోవడంతో ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వాపోతున్నారు. అధికారులు స్పందించి మరమ్మతులు చేపట్టి తక్షణమే సాయం అందజేయాలని ప్రజలు కోరుతున్నారు.
భారీ ఎత్తున వచ్చి Munneru ప్రాజెక్ట్ దగ్గర పట్టక, Munneru ప్రాజెక్ట్ దగ్గర నుంచి ముందుకు వచ్చిన తర్వాత ఆళ్ళూరుపాడు దగ్గర మైసంగండి దగ్గర గండిపడి ఏరు మొత్తం ముచ్చింతాలకెళ్ళి డైవర్ట్ అయ్యి ఆళ్ళూరుపాడు, వేమవరం, ముచ్చింతాల మీదుగా అనిగలపాడు, గుమ్మడిదూరు నుంచి వరద మొత్తం ఈ పక్క ప్రవహించింది. ఈ వరద వల్ల ముచ్చింతాల ఊళ్ళోకి ఎస్సీ కాలనీ పల్లెల్లో మొత్తం మునిగిపోయినాయి. మా పొలాలు నాట్లేసి నెల రోజులైంది. దాదాపుగా పెట్టుబడి 70-80% అయిపోయింది. ఈ వరద బీభత్సం వల్ల పొలాల్లో నడుములు ఎత్తు ఇసుక మేట పెట్టింది. ఇసుక మేట తీయడానికే కనీసం ఎకరానికి 1,00,000 రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. ఈ పొలాల్లో దాదాపుగా పెట్టుబడి అయిపోయింది. మా వరి మాగాన్ని నాటేయడానికి ఒక్క ఎకరానికి 25,000 రూపాయలు ఖర్చులు వచ్చినాయి. ఈ 25,000 ఖర్చులు పోగా మళ్ళీ ఈ ఇసుక మేటలు పెట్టడం వల్ల ఒక్కొక్క ఎకరానికి కొంతమందికి అయితే 1,00,000 రూపాయలు, 70-80% మంది రైతులకి ఎకరానికి 1,00,000 రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. ఏదైనా ప్రభుత్వం రోడ్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. ప్రస్తుతానికి ముచ్చింతాలకి తాగునీరు లేదు, కరెంటు లేదు. కరెంటు మా లైన్ మ్యాన్ కష్టపడి ఈ పూట 3 రోజుల తర్వాత ఈరోజు ఉదయం Khammam పాడు నుంచి కలిపి తీసుకొచ్చారు కరెంటు. కనీసం ఇంట్లో వాటికి 3 రోజుల నుంచి కనీసం ఛార్జింగ్లు పెట్టుకోవడానికి కూడా లేని పరిస్థితి. ఇళ్లలో వస్తువులు, ఫ్రిడ్జులు గిజ్జులు అన్నీ పాడైపోయినాయి. ఏదైనా ప్రభుత్వం తక్షణమే స్పందించి రైతులను ఆదుకోవాలి. కనీసం ఈ ఇసుక మేటలు తీయడానికి ఎకరానికి 50 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు అయింది. ఏదైనా పంట నష్ట పరిహారం.